అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ అయిపోవడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు ఆల్రెడీ మనకు రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయినాయి. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి పైసలు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు పడినటువంటి వారికి కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. ఈ కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ మనకు డబ్బులు పడ్డాయన్నమాట. మరి ఇంకా పడినటువంటి వారు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు పడతాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఇరవై రెండో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై రెండో విడత డబ్బులు పడాలంటే ఏం చేయాలనేది కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి ఇరవై రెండో విడత డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, వీటన్నిటి గురించి కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే ఒకటి రెండు నిమిషాలు చూస్తున్నారు, మీకు విషయం అనేది అర్థం కాదు. అలాగే మనకి ఏ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందలేరు. మరి ఇవన్నీ కూడా మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే మనకు రెండవ అంటే ఇరవై రెండవ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయాన్ని కూడా మీకు నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇరవై ఒకటో విడత డబ్బులు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరిగింది. మరి ఇరవై రెండో విడత డబ్బులు అయితే ఇంకా రైతుల ఖాతాల్లోకి అయితే మనకు జమ కాలేదన్నమాట. అంటే ఇంకా చాలామందికి డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి మనకు అనేక కారణాలు ఉన్నాయి. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు రైతులంతా కూడా కనుక ఇలా చేస్తే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైతే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా మీరు ఇట్లా ఇలా కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇరవై ఒకటో విడత ఇంకా పడినవారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లో ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా డబ్బులు పడినటువంటి వారు అంటే కనుక మీరు లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు రైతుల ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఏ రైతు కూడా మనకు మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఇక ఇరవై రెండో విడతకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇరవై రెండో విడతను కూడా ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇరవై రెండో విడత డబ్బులు తీసుకోవాలంటే మీరు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ఇరవై రెండో విడత డబ్బులు అయితే జమ అయిపోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఏ రైతుకు కూడా మిస్ అవ్వకుండా మీకు డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు పడినటువంటి వారంతా కూడా ఇలా చేసుకుంటే మీ ఖాతాల్లోకి వెంటనే కూడా డబ్బులు వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి పైసలు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ప్రభుత్వం అందజేయబోతోంది. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కానటువంటి వారంతా కూడా మీరు ఈ విధంగా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ పైసలు అయితే జమ అవుతాయి.
ఈకేవైసీ ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. Aadhaar number Aadhaar number enter చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అక్కడ అయ్యిందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. అట్లా ఈకేవైసీ అనేది మీరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంతేకాకుండా ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది మరొకటి ఉంది, ఎన్పిసిఐ లింక్. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా మీ అకౌంట్కి అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే కనుక మీరు కనుక ఇవి అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ మరియు ఏదైతే గతంలో మీకు ఏదైనా ఇరవై విడత రాకుండా ఉన్నా కూడా ఆ ఇరవై విడత ఇప్పుడు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి పీఎం కిసాన్ కింద. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇక్కడ పైసలు అయితే ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీలో ఉన్న రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ అని చెప్పి, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు కూడా జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ పైసలు తీసుకోవడానికి. మరి మీరు అనుకున్నట్లుగానే మీ ఖాతాలోకి పైసలు వస్తున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకొని మరిన్ని అప్డేట్స్ని మీరు పొందుతూ ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి వెంటనే కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకోండి. ముందుగా ఈకేవైసీ ప్రాబ్లం వల్ల పడలేదా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల పడలేదా అని చెప్పేసి తెలుసుకోండి. అది తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇవి అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇక్కడ బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటుంది. ఈ బ్యాంక్ ఖాతా అనేది ప్రాబ్లం ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మరి బ్యాంక్ ఖాతా ప్రాబ్లం లేకుండా మీరు చూసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు వెంటనే కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క మనకు పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇంకా టైం ఉంది, ఎవరు కూడా కంగారు పడొద్దు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పైసలు అనేది వస్తాయి. మరి టైం ఉంది కాబట్టి మీరేం కంగారు పడకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పైసలు అయితే మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఇది మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇంకా జమ కానటువంటి వారికి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ అయిపోతాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ అవుతుంది. అలాగే రైతు భరోసా డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది.